నమస్తే, welcome to Surat Bombay Discount Store. Surat Bombay Discount Store నుంచి ఈ రోజు మీకు వస్తుంది చాలా చాలా స్పెషల్ ఐటమ్ తెచ్చేసాడు ఈ రోజు స్పెషల్ గా అన్నయ్య. సో ఈ రోజు స్పెషల్ ఐటమ్స్ ఏంటో వాచ్ చేద్దామా? వాచ్ చేసే ముందు కొత్తగా చూసే వాళ్ళకి షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్. అడ్రస్ అనేది కన్ఫ్యూజ్ అవుతున్నారు, కన్ఫ్యూజ్ అవ్వద్దండి. బస్ స్టాండ్ దగ్గర దిగితే కనుక చక్కగా వాసవి కాంప్లెక్స్ పక్కన, అంటే వాసవి కాంప్లెక్స్ లోపల కాదండి మన షాపు, వాసవి కాంప్లెక్స్ పక్కన ఉన్న సిటీ మార్కెట్ లో మన షాప్ ఉంటుంది. సిటీ మార్కెట్ మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు సిటీ మార్కెట్ అని. మన షాప్ అడ్రస్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నా, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. చక్కగా షాప్ నెంబర్ 101, 102, 103, 104. ఈ రోజు ఆ లేటెస్ట్ కలెక్షన్ ఏంటో వాచ్ చేద్దాం. ఈ రోజు వీడియో చూసిన వాళ్ళకి, బుక్ చేసుకున్న వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి బంగారం అంత లాభం వచ్చే ఐటమ్ ఈ రోజు చూపిస్తున్నాను స్పెషల్ గా. సో లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ ఏంటో వాచ్ చేద్దాం.
Okay sir.
So ఈ రోజు మీకోసం అందిస్తున్న శిల్పకళలో ఒక లేటెస్ట్ వెరైటీ. శిల్పకళ అంటే మీ అందరికి ఐడియా ఉంది కదండి, చాలా హెవీ బ్రాండ్ క్వాలిటీ ఉంటుంది, షోరూమ్ వెరైటీ ఉంటుంది.
Yes sir.
కానీ అమ్ముకునే వాళ్ళకి ఈ రోజు ఒక స్పెషల్ కలెక్షన్ ఇస్తున్నా శిల్పకళ నుంచి. దీని క్యాటలాగ్ మనం ఒకసారి వాచ్ చేద్దాము, ఎలా వస్తుంది ఏంటి అనేది. ఒక అద్భుతమైన క్యాటలాగ్ అండి.
Wow, చాలా చాలా బాగుంది.
మొత్తం 6 కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది. ఈ శిల్ప 1, 2, 3, 4, 8 కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుందండి. 2 కలర్స్ ఇక్కడ చూడొచ్చు, 2 కలర్స్ ఇక్కడ చూడొచ్చు, 2 colours, 2 colours.
Yes sir.
So 8 colours special matching తో ఉంటుంది ఈ శిల్పకళ ఐటమ్ వచ్చేసరికి. కానీ మీకు ఇస్తున్న ఈ రోజు ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక మెస్మరైజింగ్ ప్రైస్ చెప్తున్నాను కదా, మీ చేత మళ్ళీ వావ్ అనిపించేలాగా ఈసారి ప్రైస్ ఉండబోతుంది.
Yes sir.
దీని ఫస్ట్ ఐటమ్ చూద్దామండి ఎలా ఉంటుందో. శారీ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుందండి కంప్లీట్ గా.
అవును.
అంటే వీడియోలో కనపడుతుందో లేదో అర్థం కాదు మనకి. అంటే శారీ అంతా సెల్ఫ్ వీవింగ్ వస్తుంది, చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. ఇప్పుడంతా ట్రెండీ అంతా కూడా శారీ అంతా ప్లేన్ ఉండాలి, కొంచెం ఎంబోజ్ ఉండాలా, బ్లౌజ్ డిఫరెంట్ ఉండాలి, ట్రెండ్ అంతా అదే నడుస్తుంది కదా.
సో వీడియోలో కూడా క్లారిటీ ఉందండి. అవును సార్, అవును.
సో అలాంటి ఒక ట్రెండీ కలెక్షన్ మేము ముందుకు తెచ్చేసాను. శిల్పకళ చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
చాలా బాగుంది డిజైన్.
దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ మీకోసం రెడీ చేసేసామండి.
ఓకే.
చూడండి, చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది బ్లౌజ్. అద్దరింది కదా బ్లౌజ్.
చాలా సార్.
సో ఈ ఐటమ్ 8 కలర్స్ మ్యాచింగ్. ఏమేం కలర్స్ అవైలబుల్ ఉన్నాయి?
Green, violet,
colours కూడా మస్తు కలర్స్ అండి. ఇందాక మీరు క్యాటలాగ్ చూసారు కదా, చక్కగా క్యాటలాగ్ లో ఏ రంగులు అయితే వచ్చినాయో అవే రంగులు వస్తాయండి.
wine green. Yes sir. Navy blue.
8 కలర్స్ కూడా చాలా చాలా స్పెషల్ మ్యాచింగ్. ఈ ఐటమ్ వచ్చేసరికి చక్కగా మీకు బాక్స్ కాంబోలో వస్తుంది. చక్కగా క్యాటలాగ్ బాక్స్ కాంబో అండి. చక్కగా ఇట్లా క్యాటలాగ్ బాక్స్ కాంబోలో వస్తుంది. ఈ ఐటమ్ మీకోసం ఇస్తున్నాను. సూపర్ అంటే సూపర్ ప్రైస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే నేను చెప్పే ప్రైస్ అలా ఉంటుంది. కేవలం 339 రూపీస్ మాత్రమే.
Only 339.
కేవలం శిల్పకళ బ్రాండెడ్ ఐటమ్. బ్లౌజ్ చూసారా ఎంత హెవీ ఉందో గోల్డ్ బ్లౌజ్.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి మెస్మరైజింగ్ ప్రైస్ అని ఇస్తున్నాను. కేవలం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ప్రత్యేకంగా ఇస్తున్న ప్రైస్, అమ్ముకునే వాళ్ళకి మీకు మంచి లాభాలు రావాలనే ఉద్దేశంతో ఇస్తున్న ప్రైస్ కేవలం 339 రూపాయలు మాత్రమే.
Yes sir.
So ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. 8 colour special matching. Next ఇలాంటి మరొక అద్భుతాన్ని ఓపెన్ చేస్తున్నాను శిల్పకళ నుంచి.
Sure sir. Sure sir.
ఈ రోజు టోటల్ గా శిల్పకళ నుంచి 3 న్యూ వెరైటీస్ లాంచ్ అయిపోయినాయి. అందులో ఒక 2 మీకు చూపిస్తున్నాను.
Okay sir.
శిల్పకళ చాలా స్పెషల్ ఐటమ్. శారీ అంతా కూడా చాలా ట్రెండీ కలెక్షన్ ఉంటుంది.
Okay.
ఈ ఐటమ్ వచ్చేసరికి శారీ ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది కూడా ఒకసారి మీకు టోటల్ గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా స్పెషల్ గా 8 కలర్స్ matching తో వస్తుందండి.
So complete శిల్పకళలో న్యూ డిజైన్స్ అండి.
మొత్తం శారీ అంతా కూడా
ఇందాక మనం చూసింది ఎంబోజ్డ్ విత్ గోల్డ్ అయితే ఇదంతా కూడా సిల్వర్.
సిల్వర్ స్పెషల్ ఉంటుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, శారీ అంతా కూడా హెవీ ఫ్లవర్ సిల్వర్ స్పెషల్ ఉంటుంది.
Yes sir.
దీనికి వచ్చేసరికి ఒక బ్యూటిఫుల్ బ్లౌజ్ డిజైన్ చేశాడు.
Okay.
Beautiful blouse Super ఉంది కదా.
Yes sir.
బ్లౌజ్ కూడా చాలా హెవీ వీవింగ్ వస్తుందండి.
చాలా బాగుంది.
అట్లాగే హ్యాండ్స్ కూడా కాంట్రాస్ట్ వర్క్ చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో రెడీగా ఉంది. 8 కలర్స్ ఏంటో ఒక లుక్ వేద్దాము.
Sure sir. And మనం వాచ్ చేసింది మంచి మంచి ప్యారెట్ గ్రీను, అలానే మనకి వచ్చరికి సీ గ్రీన్ అండ్ మనకి పీచ్ కలర్, చెర్రీ పింక్ ఉంది, ఎల్లో కలర్స్ భలే ఉన్నాయి.
8 కలర్స్ కూడా అద్భుతంగా ఉంటాయండి.
Wow, super.
So ఈ 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ ఇది కూడా అంతేనండి. చక్కగా బాక్స్ కాంబోలో వస్తుంది. ఫోటో బాక్స్ ఒక క్యాట్లాగ్ స్పెషల్ కాంబోలో వస్తుంది. ఈ ఐటమ్ కూడా మీకోసం ఇస్తున్న మెస్మరైజింగ్ ప్రైస్ చెప్పమంటారా?
Okay sir.
So beautiful collection miss చేసుకోవద్దు. కేవలం 449 రూపీస్ మాత్రమే.
449 only.
449 రూపాయలకి ఈ సూపర్ కలెక్షన్ మీకోసం.
Okay sir.
అమ్ముకోండి, మంచి లాభాలు పొందండి. జస్ట్ వెండి ధర అంతా పెట్టుబడి మాకు పెట్టండి, బంగారం అంత లాభం ఖచ్చితంగా మీరు పొందండి. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Okay sir.
బాగా ట్రెండీ నడుస్తుంది కదా జిమ్మిచ్చులో మీకోసం ఒక సరికొత్త వెరైటీ. ఇది వచ్చేసి జిమ్మిచ్చులోనే శారీ అంతా కూడా ప్లెయిన్ కాకుండా ఇట్లా స్పెషల్ గా వస్తుందండి.
Okay sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ కూడా ఉంది. ఈ ఐటమ్ మొత్తం కూడా లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ ఇదంతా కూడా జిమ్మిచ్చు చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే.
దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఇంకా హైలైట్ గా ఉంటుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో అయితే మీకోసం అవైలబుల్ గా ఉంది. చూడండి దీనికి ఎలాంటి బ్లౌజ్ వస్తుందో, చాలా అంటే చాలా హెవీ
So complete డార్క్ లో మనకంతా కూడా cut work and silver and sequence అనమాట. Really nice. ఈ కాంబినేషన్ ఒక లుక్ అయితే వేయండి, సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ వీటిలో కలర్ చార్ట్ లక్స్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి parrot green with bottle green, అలానే మనకి పింక్ అండ్ మనకి వచ్చరికి వైన్ కలర్ షేడ్, మెరూన్, అలానే మనకి ఎల్లో విత్ మనకి రెడ్.
6 కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుందండి.
చాలా బాగున్నాయి.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, క్యాట్లాగ్ బాక్స్ కాంబోలో వస్తుంది. చక్కగా ఇది కూడా క్యాట్లాగ్ లో వస్తుంది. ఈ ఐటమ్ కూడా, ఈ ఐటమ్ 6 కలర్ మ్యాచింగ్ తో ఇస్తున్నా. ఇది కూడా మీకోసం చాలా చాలా బెస్ట్ ప్రైస్, కేవలం 489 కే మీకోసం, కేవలం 489 రూపాయలు మాత్రమే.
Yes sir.
ఇంకా ఇలాంటి అద్భుతాలు, ఇంకా ఇలాంటి వెరైటీస్, ఇంకా ఇలాంటి మోడల్స్ కావాలంటే ఒకసారి ఇటు మీరు లుక్ చేయొచ్చు. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో లెక్కలేని వెరైటీలు, లెక్కలేని మోడల్స్ అతి తక్కువ ధరలకే మీకైతే రెడీగా ఉన్నాయి. మీకైతే మంచి లాభాలు ఖచ్చితంగా మన షాప్ నుంచి తీసుకెళ్లిన ఐటమ్స్ లో ఖచ్చితంగా జరుగుతుంది.
Okay sir.
So shop address గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. చూసారు కదా, ఇంకా ఎలాంటి కలెక్షన్స్ ఉండబోతున్నాయో ఇంకో లుక్ వేద్దాం.
Sure sir. Swarovski stone అనమాట.
చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. సిరోజ్కి స్టోన్. మీరు ఇంతవరకు ఎన్నో రకాల మోడల్స్ చూస్తుంటారు, కానీ ఈ ఐటమ్ అయితే ఇప్పటి వరకు మీరు చూస్తుంటారు. సో చూసారు కదా, ఫస్ట్ వచ్చేసి ఇది హెవీ క్వాలిటీ ఉంటుంది.
Yes sir.
ప్యూర్ ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
ఇంకా మీకు 630 అంటే ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోయేలాగా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. చూసారా, ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం ఇస్తున్నాను సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఒక స్పెషల్ ప్రైస్.
స్పెషల్ ప్రైస్ కూడా.
ఫస్ట్ అయితే దీని పళ్ళు ఎలా ఉంది, Blouse ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉంది, ఫస్ట్ ఒక లుక్ వేద్దాం.
Sure sir. ఓకే.
ఫస్ట్ వచ్చేసి పళ్ళు చూడండి, పళ్ళుకి సపరేట్ డిజైన్ చేస్తాడు.
అవునవును.
చూడండి, పళ్ళుకి ఏమో పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇస్తాడు.
Yes sir.
Next వచ్చేసి శారీ అంతా కూడా కంప్లీట్ గా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఈ డిజైన్.
Really nice
complete గా శారీ అంతా కూడా ఫుల్ స్టోన్ వర్క్ వస్తుందండి. శారీ అంతా కూడా full stone work.
blouse.
Blouse full jacquard వస్తుంది. ఇది ఫస్ట్ క్వాలిటీ అండి. ఇప్పటి వరకు అయితే ఇక్కడ మీకు దొరకని ప్రైస్ లో ఇస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి ఫస్ట్ టైం ఈ జార్జెట్ కి సిరోస్కా స్టోన్ స్పెషల్ వర్క్ తో ఇస్తున్నాను.
Yes sir.
కేవలం 499 రూపీస్ మాత్రమే.
కేవలం 499 రూపాయలు అమ్ముకునే వాళ్ళకి.
దీంట్లో వచ్చేసి 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుందండి.
ఆరు రంగులు అయితే వచ్చినాయి అనమాట. గ్రీన్ కలర్, అలానే మనకి రెడ్, అలానే మనకి వచ్చరికి ఎమరాల్డ్, అలానే మనకి wine colour and tomato red colour.
చూసారు కదా, 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది.
చాలా బాగున్నాయి.
ఫస్ట్ క్వాలిటీ హెవీ జార్జెట్ లో వస్తుంది. ఈ ఐటమ్ మీకోసం కేవలం మనం ఇస్తున్నాము కేవలం 499 రూపాయలకే. So don't miss the special offers. Next మరొక ఐటమ్ చూద్దాం.
మనం వచ్చేస్తున్నామండి Guntur city market Surat Bombay discount store నుంచి. ఈ స్పెషల్ వీడియోలో పట్టు సారీ కలెక్షన్ అండ్ మంచి వీవింగ్ తో అండ్ లైట్ వెయిట్ తో. అసలు ఇప్పుడు ప్రెసెంట్ అయితే లేడీస్ పట్టు చీర అంటే ముఖ్యంగా బరువే ఉండకూడదు అనుకుంటున్నారండి. సో అలాంటి కలెక్షన్ ఇస్తున్నాము, అది కూడా లో ప్రైస్ లో అండ్ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి లాభాలు వచ్చేటట్టు అనమాట. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది, డిజైన్ కూడా సూపర్ బిగ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ సారీ అంతా ఒక లుక్ అయితే వేసేసేయండి. మంచి yellow with pink colour combination, all over buta అండి. జస్ట్ కట్టు చెంగు దగ్గర కొంచెం ప్లేన్ అండ్ మనకి సారీ కలర్ వచ్చింది. బ్లౌజ్ పక్కా 1 మీటర్ మనకి కలనేత, హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి బార్డర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ లుకింగ్. అసలు ఇలాంటి కలెక్షన్ కనుక మీరు కౌంటర్లో పెట్టుకుంటే ఇళ్ళ దగ్గర టకటక అయితే అమ్మేసుకుంటారు. గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి గులాం పింక్, స్కై బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి కనకాంబరం షేడు అండ్ మనకి చిలక పచ్చ. బ్యూటిఫుల్ ఆరు రంగులండి. కేవలం మనకి ప్రైస్ వచ్చేసరికి
మాత్రమే.
కేవలం ప్రైస్ వచ్చేసరికి 429 రూపాయలు మాత్రమే. అండ్ ముచ్చటైన ఆరు రంగులు అసలు మిస్ చేసుకోకండి.
Next Srivalli special.
Okay.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్ ఇస్తాను, మీకు ఎక్కడ దొరకని మంచి ప్రైస్ ఇస్తాను. ఈ Srivalli special వచ్చేసరికి మీకోసం మంచి ఛాన్స్ ప్రైస్ లో ఫస్ట్ అయితే ఐటమ్ వాచ్ చేయండి.
Okay sir. Okay sir.
పళ్ళు ఎలా ఉండబోతుంది, బ్లౌజ్ ఎలా ఉండబోతుంది, శారీ ఎలా ఉండబోతుంది. ఈ Item వచ్చేసరికి చూడండి మంచి 6 కలర్స్ మ్యాచింగ్ తో ఉంటుంది.
Oh nice.
ఇది పళ్ళు డిజైన్ కూడా చాలా చాలా లేటెస్ట్ డిజైన్, తోలుబొమ్మల డిజైన్.
Okay sir.
ఈ ఐటమ్ కూడా చాలా ట్రెండీగా ఉంటుంది.
తోలుబొమ్మలు. Yes sir.
Border అయితే కంప్లీట్ గా కాంట్రాస్ట్ ఉంటుంది.
పక్కా కాంట్రాస్ట్ అండి.
ఈ ఐటమ్ లో
ఈ కాంట్రాస్ట్ కూడా ఒక్కోసారి ఏంటంటే సారీకి మంచి అందం తీసుకొస్తూ ఉంటుంది. బ్లౌజ్ కూడా పూర్తిగా కాంట్రాస్ట్. Yes sir.
Blouse కూడా పూర్తి కాంట్రాస్ట్ వస్తుంది. దీంట్లో వచ్చేసి స్పెషల్ గా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. six Colours matching కూడా ఎలా ఉంటుందో ఈ రోజు మనం అయితే చూద్దాము.
Okay, sir. Okay.
First అయితే శారీ లుక్ ఇది. సో చూసారు కదా, దీంట్లో వచ్చేసరికి మంచి కలర్స్ మ్యాచింగ్ ఇచ్చాడు చూడండి.
వైన్ గ్రీన్, పర్పుల్, అలానే మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, అలానే Yes, sir.
అంతా కూడా బ్యూటిఫుల్ కలర్. అన్ని కూడా మెయిన్ కలర్స్. చక్కగా మీరు కస్టమర్స్ ఎలా చూపిస్తే అలా సేల్ అయిపోతాయి. కానీ ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, చక్కగా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో ప్రతిదీ కూడా ఇలా బాక్స్ కాంబోలో వస్తుంది. చక్కగా Photo box కాంబోలో వస్తుంది.
Box pack.
ప్రైస్ చెప్తే నిజంగా అవాక్ అవుతారు. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్, ఆఫర్ ప్రైస్ కేవలం ₹309 మాత్రమే. ₹309 మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
Super.
శ్రీవల్లి స్పెషల్ మీకోసం ఇస్తున్న offer price.
Yes, sir.
Next మరొక ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసింది జిమ్మిచూలో శారీ అంతా కూడా.
అసలు ఈ రోజు మన వీడియో కామెంట్ లో ఒకరు అడిగారు సార్, ఇద్దరు ముగ్గురు అడిగారు, జిమ్మిచూలోనే ఆల్ ఓవర్ డిజైన్స్ అన్ని కలిపి ఒక వీడియో కావాలని అంటున్నారు. సో అది కూడా కుదిరితే ఎప్పుడైనా చేద్దామండి. ఇప్పుడైతే మాత్రం జిమ్మిచూలో కొత్త డిజైన్ వచ్చింది, వాచ్ చేసేసేయండి. Yes sir.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ వచ్చేసరికి దీనికి ఒక ట్రెండీ ఉందండి. జనరల్ గా రెగ్యులర్ బ్లౌజ్ కాకుండా దీనికి స్పెషల్ గా డిజిటల్ బ్లౌజ్ చేశారు. డిజైన్ డిజిటల్ గా ఉంటుంది కాంబినేషన్ మేడం.
డిజిటల్ బ్లౌజ్.
ఈ ఐటమ్ వచ్చేసరికి బాక్స్ కాంబోలో వస్తుందండి. ఈ ఐటమ్ కూడా చక్కగా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో చక్కగా ఒక బాక్స్ కాంబోలో వస్తుంది.
ఇవి కూడా ఆరు రంగులు.
ఈ సిక్స్ కలర్స్ కూడా ఏమేమి వస్తాయో ఒకసారి వాచ్ చేద్దాము. ఫస్ట్ అయితే Colours అన్ని కూడా చక్కగా
Sure sir. సో సాటిన్ డిజిటల్ బ్లౌజ్ విత్ మనకి వస్తే స్వరోస్కి స్టోను అండ్ మనకి ఆరు రంగులు అండ్ గ్రీన్ అండ్ మనకి పింక్ చూసాం ఆల్రెడీ. అండ్ మనకి వచ్చరికి మెటాలిక్ కలర్ అండి, చాలా బాగుంది. నెమలి పింఛం బ్లూలో లైట్ షేడ్ అనమాట. అలానే చూడండి, మంచి దూపియానా కలరు. ఇవన్నీ కూడా ఏంటంటే రెగ్యులర్ కలర్ చార్ట్స్ అయితే కాదు, జిమ్మిచూలో వచ్చే స్పెషల్ చార్ట్స్ అనమాట. ఎన్నో రకాల డిజైన్స్ అయితే మనం జిమ్మిచూలో సేల్ అయితే చేసాము. సో క్యాటలాగ్ ఇలా చూపించండి.
సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా చక్కగా బాక్స్ లో వస్తుంది, ఫోటో కవర్ తో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు అంటే అమ్ముకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ తెలుసా? కేవలం ₹489 మాత్రమే.
Sir.
₹489 మాత్రమే జిమ్మిచూ స్పెషల్ డిజిటల్. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మీరు అమ్ముకునే వాళ్ళైతే ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. మాక్సిమం షాప్ విజిట్ చేయండి. షాప్ గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. ఎందుకంటే మీరు చూసే వెరైటీస్ కాకుండా ఇంకా బోల్డన్ని వెరైటీస్, బోల్డన్ని మోడల్స్ మన షాప్ సో చక్కగా మీరు అన్ని రకాలు, అన్ని మోడల్స్ చక్కగా చూసేసుకోవచ్చు.
Yes, sir. Number of catalogs ఉంటాయండి.
మనసుకి ఏది నచ్చితే అది తీసేసుకోవచ్చు. లేదు, దూరంగా ఉన్నాం, మాక్సిమం రాలేకపోతున్నాం అంటే చక్కగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి. మాక్సిమం వీలైతే షాపే విజిట్ చేయండి.
Yes, sir.
Next మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
దీనిలో మరొక స్పెషల్ ఐటమ్. యాక్చువల్ గా ఈ ఐటమ్ వచ్చేసరికి 650 ఉంటుందండి యాక్చువల్ ప్రైస్. కాకపోతే మన కోసం ఆఫర్ ప్రైస్ లో వచ్చింది. ఈ ఐటమ్ వచ్చేసరికి
ఇంత హెవీ కలెక్షన్ మన కోసం ఆఫర్ ప్రైజ్లు, అది కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి.
ఇది ప్యూర్ లెనిన్ అండి.
Yes sir.
చాలా అంటే చాలా ప్యూర్ లెనిన్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ డిజైన్స్ వస్తుంది. ఈ ఐటమ్ మాత్రం ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు. ఇది ఒక ఛాన్స్ ఐటమ్ అండి.
Yes sir.
ఖచ్చితంగా ఈ ప్రైస్ కి అయితే మీకు దొరకదు. ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ కి అస్సలు దొరకదు. చూడండి, మొత్తం కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంది. బ్లౌజ్ కూడా చాలా పెద్దది వస్తుందండి.
So మనకి
శారీ కూడా చాలా పెద్దది వస్తుంది.
ఓ బ్లౌజ్ కూడా చాలా పెద్దది వచ్చింది విత్ మనకి ఇలా చెక్స్, చాలా బాగుంది.
ఇది ఒరిజినల్ ఐటమ్ అండి. డబల్ షేడ్ లో వస్తుంది. బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ప్యూర్ జరీతో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా శారీ అంతా కూడా. దీంట్లో వచ్చేసి కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ కలర్ మ్యాచింగ్ ఇస్తాడు.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి
గ్రే బ్రిక్ కాంబినేషన్ అండి, బాతిక్ డిజైన్, కిందంతా కూడా టెంపుల్ బార్డర్ అనమాట. Yes sir.
book catalogue 8 colour special matching ఇస్తాడు.
ఓ ఎప్పుడైనా బుక్లెట్ వచ్చిందంటే ఆ కేటలాగ్ చాలా హైఫైగా అయితే ఉంటాయి, విత్ క్వాలిటీ కూడా హెవీ మెయింటెనెన్స్ ఉంటుంది అలాంటి బ్రాండెడ్స్ కూడా. మంచి కలర్స్ అన్నీ కూడా వెరీ నైస్.
చాలా స్పెషల్ ఉంటుందండి. ఈ షియాన్స్ అనేది చాలా హై క్వాలిటీ ఉంటుంది. ఈ బోటిక్ వరల్డ్, ఈ ఐటమ్ పేరు కూడా బోటిక్ వరల్డ్.
Yes sir.
చాలా చాలా ట్రెండీగా ఉంటుంది కలెక్షన్ వచ్చేసరికి Special గా.
Yes sir.
దీంట్లో వచ్చి స్పెషల్ ఏంటంటే 8 ఉంటాయండి. 8 కూడా 8 స్పెషల్ డిజైన్స్ ఉంటాయి.
ఓ ఇది ఇంకా అదిరిపోయింది.
అన్ని కూడా ఒక డిజైన్ ఉండదు. ఇందా మీరు క్యాట్లాగ్ చూసినప్పుడు గమనించి ఉంటారు. 8 కూడా 8 స్పెషల్ డిజైన్స్ ఉంటాయి.
Yes sir. Yes sir. క్యాటలాగ్లో కూడా ఇందాక మనం చాలా బాగున్నాయి 8.
8 కూడా 8 స్పెషల్ డిజైన్స్ ఉంటాయి. ఇది ఒక స్పెషల్ ఐటమ్, ఖచ్చితంగా ఎవ్వరు మిస్ అవ్వద్దు.
రియల్లీ సార్.
ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, 8 కూడా 8 స్పెషల్ డిజైన్స్ ఉంటాయి.
అవును.
చాలా చాలా బ్యూటిఫుల్ ఐటమ్. యాక్చువల్ గా చెప్పాను కదా, ఇది అయితే యాక్చువల్ ప్రైస్ 650 అండి. ఆఫర్ ఛాన్స్ లో వచ్చింది కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. మనం ఇస్తున్నాము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ప్రత్యేకమైన ప్రైస్ కేవలం 399 రూపీస్ మాత్రమే.
399 sir?
399 రూపాయలకి ఈ స్పెషల్ ఐటమ్. సో నెక్స్ట్ మరొక Item చూసే ముందు ఒకసారి కలర్ మ్యాచింగ్ కూడా చూసేయండి.
Really super. ఆల్మోస్ట్ పెట్టినంత ప్రైస్ మీరు లాభం తీయచ్చు, ఇది కూడా గమనించండి. రియల్లీ నైస్ అండి, నిజంగా అంత లాభం అయితే వస్తుంది, ఎందుకంటే కలెక్షన్లో అంత దమ్ము అయితే ఉందన్నమాట. అది కూడా ఇప్పుడు మనకి అన్ని ఆఫీసెస్ అండ్ అన్ని కూడా వర్కింగ్ ఉమెన్స్ అందరూ బయటకు వస్తారు కాబట్టి మంచి ప్యాటర్న్ ఖచ్చితంగా మిస్ కాకుండా ప్రతి ఒక్కరైతే యాడ్ చేసుకోండి. Sure sir.
యాపిల్లో వచ్చిన లేటెస్ట్ లాంచ్ చాలా అంటే చాలా ట్రెండింగ్ ఉంది.
Wow.
చాలా అంటే చాలా సూపర్ గా ఉంది. ఈ క్వాలిటీ, ఈ ఐటమ్ యాపిల్లో మాత్రమే వస్తుంది. కటింగ్ కూడా అంటే ఎంత లావు ఉన్న వాళ్ళకైనా కూడా సరిపోతుంది.
Yes sir.
చూడండి, డిజిటల్ లో వచ్చింది ఈ సారీ.
అది కూడా డిజిటల్లో.
డిజిటల్ లో వచ్చింది ప్లస్ డిజిటల్ సీక్వెన్స్ లో వచ్చింది.
ఓ హైలైట్ ఇంకా.
చాలా హైలైట్ గానే ఉంది ఐటమ్ వచ్చేసరికి. ఫస్ట్ అయితే ఐటమ్ చూడండి, పళ్ళు చాలా అంటే చాలా ట్రెండీగా ఉంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
ఎస్ సార్. ఫస్ట్ శారీ లుక్ వేయండి, మీకు డిజిటల్ అంతా కనబడుతుంది.
శారీ చూడండి,
తర్వాత బార్డర్లో ఉన్న మ్యాజిక్ నేనైతే చూపిస్తాను.
నెక్స్ట్ శారీ
మంచి ఆర్మీ గ్రీన్ అండి, మిలిటరీ గ్రీన్ షేడ్ మీద digital.
దీంట్లో వచ్చేసి 6 colour special matching ఉందండి.
Yes sir.
బ్లౌజ్ చూడండి, చిన్ని చిన్ని ఫ్లవర్స్.
ఇది బ్లౌజ్.
శారీ ఏమో పెద్ద పెద్ద ఫ్లవర్స్, బ్లౌజ్ ఏమో చిన్న చిన్ని ఫ్లవర్స్ కదా. అయితే దీంట్లో ఉన్నట్టుగా మేడం గారు చెప్పినట్టుగా ఒక మ్యాజిక్ చూడండి, సీక్వెన్స్.
బార్డర్
ఇలాంటి ఐటమ్ కోసం ఎంతో మంది కస్టమర్స్ వెయిటింగ్ లో ఉన్నారు.
Super.
సో ఆ కస్టమర్స్ తో పాటు కొత్తగా చూసే వాళ్ళు కూడా అసలు మిస్ చేసుకోవద్దు. ఇది ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మళ్ళీ చెప్తున్నాను, ఎంత కొనాలి అంత కొనాలి అలాంటి కండిషన్స్ రూల్స్ ఏం మన దగ్గర లేవు. మీకు ఒక సెట్ నచ్చితే ఒక సెట్ అయినా పార్సిల్ చేస్తాం, రెండు సెట్లు నచ్చితే రెండు సెట్లు అయినా పార్సిల్ చేస్తాం.
Yes sir.
అంటే కొంతమంది అంటున్నారు అన్న 5,000 కొనాలి 10,000 కొనాలని కండిషన్స్ పెడుతున్నారు, వేరే చోట బుక్ చేస్తా అంటే మన దగ్గర అలాంటి ఏం లేవండి. చక్కగా మీకు ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి, కానీ సెట్ వైజ్ బుక్ చేసుకోండి. ఎన్ని బుక్ చేసుకున్నా సెట్ వైజ్ గానే బుక్ చేసుకోండి, ఒకటైనా రెండైనా పదైనా. ఓకేనా?
Yes sir.
Next ఈ ఐటమ్ చూసారు కదా, దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా మీకు చూపిస్తాను. అంతకన్నా ముందుగా మళ్ళీ ఒకసారి పళ్ళు అది వాచ్ చేయండి. ప్రైస్ కూడా చెప్తాను, సూపర్ ప్రైస్ లో ఇస్తాను మీకు. ఇది చూడండి, స్పెషల్ గా 6 కలర్స్ మ్యాచింగ్ ఉందండి ఈ ఐటమ్ లో.
చాలా బాగుంది. ఈరోజు అన్నీ కూడా అఫీషియల్ వేరు విత్ మనకు వచ్చేసరికి అసలు ఊహించినంత తక్కువ ప్రైజెస్కి ఇస్తున్నాము. రియల్లీ నైస్ అండి.
6 colour special matching
violet and దూపియానా colour and మనకి sea green, very very water shadeds and digitals, చాలా బాగుంది చార్ట్ అయితే. Super sir, really sir.
చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. ఇది వచ్చేసి యాపిల్ బ్రాండ్ లో వస్తుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి స్పెషల్ గా 6 కలర్స్ మ్యాచింగ్ తో యాపిల్ బ్రాండ్ లో వస్తుంది. ప్రైస్ చెప్పమంటారా? మీకోసం ప్రత్యేకమైన ప్రైస్ ఇచ్చేస్తున్నాను Surat Bombay discount store నుంచి కేవలం 549 రూపాయలు మాత్రమే, కేవలం 549.
Yes sir, chance price అన్నారు. ఓ yes sir.
So 6 colour special matching అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇది సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది ఐటమ్. ఈ ప్రైస్ కి ఎక్కడా దొరకదు, ఖచ్చితంగా మంచి లాభం మీరైతే ఖచ్చితంగా తీయచ్చు ఈ ఐటమ్ లో. సో మెస్మరైజింగ్ ఉంది కదా price 549.
Really sir,
next ఇంకొక ఐటమ్ కాటన్ ఒక స్పెషల్ వచ్చేసింది, అది కూడా చూసేద్దాం.
sure sir.
వచ్చేసి బ్లాక్ పటోలా స్పెషల్ మీకోసం రీస్టాక్ అయిపోయింది.
Okay.
So ఈ బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చేసరికి చాలా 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 ట్రెండీగా ఉంటుంది కలెక్షన్ వచ్చేసరికి. చాలా మంది అడుగుతున్నారు కాటన్ లో కొంచెం స్పెషల్ ఉండాలన్నా, కొంచెం వెరైటీ ఉండాలా, కొంచెం స్పెషల్ ఉండాలా, అప్పుడే మాకు ఇంటి దగ్గర మంచిగా సేల్స్ అవుతాయి.
చాలా చాలా మంది.
కాటన్ వెరైటీస్ చాలా ఉన్నాయి, 200, 250, 300, 350 ఎన్నో రకాలు ఉన్నాయి, కానీ స్పెషల్ గా ఉండాలి. సో మీకోసం వచ్చేసింది స్పెషల్ బ్లాక్ పటోలా. చూడండి ఈ ఐటమ్
బ్లాక్ పటోలా మన సబ్స్క్రైబర్లకి కస్టమర్లకి చాలా చాలా పరిచయమైన కలెక్షన్ అండి.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి. మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్ గా స్పెషల్ డిజైన్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి పర్టికులర్ గా ఒక 12 డిజైన్స్ ఉంటాయండి.
12 designs,
12 designs ఉంటుంది ఈ బ్లాక్ పటోలాలో. కానీ 12 తీసుకోవాల్సిన అవసరం లేదు, చక్కగా 6 తీసుకున్నా కూడా మంచి ప్రైస్ కే ఇస్తున్నాను, కేవలం 399 కే ఇస్తున్నాను.
బ్యూటిఫుల్ డిజైన్. Yes sir.
Blouse కూడా సపరేట్ వస్తుందండి. చూడండి, బ్లౌజ్ కూడా చక్కగా సపరేట్ గా వస్తుంది.
ఓకే,
దీని blouse black patola special cotton, ఇది అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎంతో మంది లవర్స్ ఉన్నారు ఈ ఐటమ్ కి, మనకు Idea ఉంది.
pure cotton వచ్చింది. Yes sir.
కాకపోతే స్టాక్ రీస్టాక్ అవడానికి ఇన్ని రోజులు పట్టింది. సో 12 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది. 6 అయినా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సేమ్ ప్రైస్ కి ఇస్తున్నాను, కేవలం 399 కి.
Yes sir.
చూద్దాం 6 కలర్ 12 మ్యాచింగ్ ఏముంది అనేది. చూడండి, దీంట్లో డిజైన్స్ అన్ని డిఫరెంట్ ఉంటాయి.
Yes sir.
అంటే బ్లాకే వస్తుంది, చక్కగా మెరూన్ కాంబినేషన్ వస్తుంది, కాకపోతే డిజైన్స్ మారుతాయి. మీరు చక్కగా ఏ డిజైన్స్ ఉన్నాయని కూడా ఒకసారి వాచ్ చేయండి. చూడండి, మొత్తం కూడా ఒకదానికి కూడా సంబంధం ఉండదు, డిజైన్స్ అనేది కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి.
Okay. Yes sir. Okay.
చక్కగా స్పెషల్ గా ఉంటాయి వెరైటీస్.
సో దగ్గర నుంచి డిజైన్స్ అనేది వాచ్ చేయండి. Okay, yes sir.
చూసారు కదా, డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ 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 గా ఉంటాయి. ఎనీ 6 తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మీకైతే మంచి ప్రైస్ ఇస్తున్నాను, కేవలం 399 రూపీస్ మాత్రమే. ఇంకా ఇలాంటి వెరైటీస్ మీకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక ట్రెండ్ వస్తుంది. టీ షర్ట్స్ షేర్ చేయబోతున్నాను.
Okay sir.
చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఫస్ట్ అయితే డిజైన్స్ చూడండి, ప్రైస్ చెప్తా మీకు ఎంత పడుతుంది ఏంటి అనేది. T shirts
ఓ, ఇది పైకి భలే వచ్చింది.
ఇవి కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్. ఈ టీ షర్ట్స్ అన్ని కూడా మొత్తం దీంట్లో వచ్చేసి 10 కలర్ చార్ట్ ఉంటుందండి.
సో మెటీరియల్ కూడా భలే ఉంది.
చూడండి, ఎల్ సైజు, ఎక్సెల్ సైజు ఇద్దరికి బాగా ఉపయోగపడతాయి ఈ టీ షర్ట్స్ అనేది. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా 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 న్యూగా రీస్టాక్ అయిపోయిన టీ షర్ట్స్ చూడండి, ప్రతిదీ కూడా చాలా ట్రెండీగా ఉంటుంది.
సో రియల్లీ స్టైల్ భలే ఉంది.
అయితే ప్రైస్ ఒక్క నిమిషం చెప్తాను, ఇంకా నేను బిల్ కూడా చూడలేదు. కొత్త ఐటమ్ మీకు షేర్ చేద్దామని ఓపెన్ చేస్తున్నాను.
ఓకే,
చూడండి,
కళ్ళజోడు కూడా.
అన్ని కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం 10 వస్తాయండి, 10 colours chart వస్తుంది.
10 colours.
ఓకే, మీరు షాప్ అయితే చక్కగా ఇంట్లో కొంచెం మంచిగా బిజినెస్ చేసే వాళ్ళు అయితే 10 తీసుకోండి, మంచిగా ఉంటుంది.
Okay
ఎందుకంటే క్లాత్ కూడా నెంబర్ 1 ఉంటుంది, డిజైన్స్ కూడా లేటెస్ట్ గా ఉంటాయి. లేదన్నా కొంచెం ఇంట్లో చిన్న బిజినెస్ కొంచెం చాలు అనుకుంటే ఒక 5 తీసుకోండి, ఏం పర్వాలేదు. 5 తీసుకున్నా కూడా సేమ్ నేను హోల్సేల్ ప్రైస్ కే ఇస్తున్నాను మీకు.
okay, yes sir.
ఎట్లా ఉంది మొత్తం కలెక్షన్. టీ షర్ట్స్ కూడా చాలా హెవీ వస్తుందండి.
Really
ఇవి ఇంపోర్టెడ్ క్లాత్ అంటారు, వీటిని ఇంపోర్టెడ్ క్లాత్ అంటారు. మెటీరియల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ మీకోసం ఇస్తున్న చాలా చాలా స్పెషల్ ప్రైస్. చూసారు కదా, 10 డిజైన్స్ కూడా బ్యూటిఫుల్ గా ఉంటాయి.
really beautiful sir.
ఇది వచ్చేసి ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంటుంది. సో ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తున్నాను. ఇది ఒక ఛాన్స్ ఐటమ్, 10 వస్తే 5 తీసుకోవచ్చు రీసెలర్స్ అయితే, ఒక బెస్ట్ ప్రైస్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి బెస్ట్ ప్రైస్. కట్ చేయండి. సో ఈ ఐటమ్ ఇస్తున్నాను మీకోసం సూపర్ ప్రైస్, కేవలం 155 రూపాయలు మాత్రమే.
అబ్బా, super.
కేవలం 155 rupees కే ఈ స్పెషల్ ఐటమ్. సో ఇంతే కాదండి, ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా ఉంది. ఇది కూడా ఒకసారి వాచ్ చేయండి మీరు. ఇది కూడా మస్త్ అంటే మస్తు ఉంటుంది. కాకపోతే ఏంటంటే దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
3 colour chart only.
3 colours చూడండి. స్టార్ గర్ల్ ఇదైతే XL, XXL వాళ్ళకు కూడా వచ్చేసిందండి.
Yes sir, అవును.
ఇందాక సైజ్ అయితే ఎల్, XL అండి. ఇదైతే 3 కలర్స్ అవైలబుల్ ఉంది. చూసారు కదా, స్టార్ గర్ల్ చూసారు కదా. నెక్స్ట్ ఈ colour.
Blue.
So 2 colours ఏనండి, 2 colours available ఉన్నాయి.
2 colours, peach and blue.
ఈ ఐటమ్ కూడా 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, కేవలం 155 రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి ఈ 2 type of T shirts కూడా మీకు ఇస్తున్నాను కేవలం 155 రూపాయలు మాత్రమే.
Price మాత్రం amazing. Yes sir.
Next మీకోసం డోంగ్రీ స్పెషల్ వస్తుంది. చాలా చాలా మంచి లాభం తెచ్చిపెట్టే ఐటమ్ ఇదైతే. ఈ ఐటమ్ వచ్చేసరికి
ఇవి అసలు చాలా ఫాస్ట్ సేల్ కూడా ఉంటుందండి, అండ్ వెయిట్ చేస్తూ ఉంటారు.
సిసింద్రి స్పెషల్ అంటారు ఈ ఐటమ్ వచ్చేసరికి.
అవును సార్, అవును.
చూడండి, సిసింద్రి స్పెషల్ అంటారు ఈ ఐటమ్ వచ్చేసరికి.
చాలా చాలా ట్రెండీ కలెక్షన్, చాలా చాలా కస్టమర్స్ వాంటెడ్ కలెక్షన్. మెయిన్ గా ఇది వచ్చేసి సేమ్ కలర్, ఇది వచ్చేసి కలర్ చార్ట్స్ అలా ఏమి ఉండవండి. దీనికి వచ్చేసరికి ఇలా స్పెషల్ గా థ్రెడ్ వీవింగ్ కూడా వస్తుంది.
ఓకే.
ఇట్లా వచ్చేసి దారం కూడా వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం ఇస్తున్నాను చాలా చాలా స్పెషల్ ప్రైస్. ఇది వచ్చేసి ఫ్రీ సైజ్, ఎల్ కి ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోతుంది. ప్రైస్ చెప్పమంటారా? కేవలం 329 రూపీస్ మాత్రమే. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
Yes sir.
కేవలం జీన్స్ లో వస్తుంది, 329 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న మరొక వెస్ట్రన్ స్పెషల్ అండి, ఓపెన్ చేస్తున్నాను.
Okay sir.
చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం 289 రూపీస్ మాత్రమే. చూడండి ఎంత ట్రెండీగా ఉంటుందంటే ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి టాప్ అంతా కూడా చూడండి ఎంత స్పెషల్ గా ఉందో, With lining తో వస్తుంది.
Yes sir.
చూడండి ఫ్రంట్ అంతా కూడా ఎంత హెవీ వర్క్ వస్తుందో, బార్డర్ కూడా ఎంత స్పెషల్ గా ఉంటుందో.
అవును. లేసు.
హ్యాండ్స్ కూడా చూడండి ఇట్లా స్పెషల్ గా వస్తుంది, గ్రిప్ హ్యాండ్స్. ఈ ఐటమ్ వచ్చేసరికి 3 కలర్ 3 స్పెషల్ మ్యాచింగ్ తో అవైలబుల్ ఉందండి.
ఓకే.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇస్తున్న ఎక్సెల్ సైజ్ లో విత్ లైనింగ్ తో కేవలం 289 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ ఉందండి రెడీగా, ఇదైతే అస్సలు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
Popcorn special.
Popcorn special.
Yeah, popcorn special లో ఈసారి మీకోసం లైట్ చార్ట్ తీసుకొచ్చాను, డార్క్ చార్ట్ తీసుకొచ్చాను, రెండు charts తీసుకొచ్చేసాను.
Okay sir. So light and dark రెండు అవైలబిలిటీలో ఉన్నాయి పాప్కార్న్ డిజైన్లో.
లైట్ డార్క్ రెండు తెచ్చేసి ఫస్ట్ అయితే ఫ్రంట్ చూడండి,
ఫ్రంట్ పార్ట్ అదిరిపోయింది.
చూసారు కదా.
షోల్డర్ దగ్గర, వెస్ట్ దగ్గర అండ్ మనకి లేస్ అయితే చాలా అట్రాక్టబుల్ గా ఉంది.
నెక్స్ట్ బార్డర్ వచ్చేసరికి ఇలా స్పెషల్ గా వస్తుంది.
ఫ్రాక్
ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా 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 స్పెషల్ ఉంటుందండి. కేవలం 259 రూపీస్ మాత్రమే. colours Matching కూడా అదిరిపోతుంది, మామూలు కలర్స్ మ్యాచింగ్ రావు.
259 only.
Maroon, navy blue, black, green, wine, కేవలం 259 రూపీస్ మాత్రమే.
Maroon, navy. Yes sir. Yes sir.
Colours matching చూసారు కదా, లైట్ కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. Popcorn Special, popcorn స్పెషల్ లో
Okay sir. Popcorn లో డార్క్ చూసాము, ఇప్పుడు లైట్ అయితే వచ్చేస్తున్నాము.
లైట్ సూపర్ ఉంటుందండి. రెండు కాంబినేషన్స్ అస్సలు వదులుకోవద్దు. లైట్ కావాలంటే లైట్ తీసుకోండి, డార్క్ కావాలంటే డార్క్ తీసుకోండి. My suggestion ఏంటంటే రెండు తీసుకోండి, ఎందుకంటే రెండు కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంటాయి. స్పెషల్ గా లైట్ కలర్స్ మ్యాచింగ్ అయితే విత్ హై నెక్ తో వస్తుంది, చాలా చాలా స్పెషల్ గా హై నెక్ తో వస్తుంది.
Yes sir.
Light colours matching లో ఫ్రంట్ అంతా కూడా చాలా చాలా స్పెషల్ వర్క్ వస్తుంది.
Really.
చూడండి, లైట్ కలర్ మ్యాచింగ్ ఏమో high neck special, dark colour matching ఏమో ఇలా work special.
Work round neck special.
చూడండి Dark colours matching ఇలా ఉంది, light Colours matching ఇలా ఉంది.
5 colours. Oh
సో ఎవరు మిస్ చేసుకోవద్దు, రెండు కూడా సేమ్ ప్రైస్ కి ఇస్తున్నా, కేవలం 259 రూపీస్ మాత్రమే. 259 రూపాయలకే రెండు స్పెషల్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు చూపించబోతున్న ఐటమ్ వచ్చేసి మీరు ఎంతగానో, మీతో పాటు నేను ఎంతగానో ఎప్పుడెప్పుడు చూపిద్దాం అనుకుంటున్నా జార్జెట్ లాంగ్ ఫ్రాక్ లో dupatta item.
dupatta item.
Yes, dupatta item.
Yes sir.
First అయితే ఐటమ్ ఒకటి ఓపెన్ చేస్తున్నాను.
Sure sir.
వచ్చేసింగ్ లో ఈసారి అవైలబుల్ ఉందండి, 4 colour matching లో అవైలబుల్ ఉంది.
4 colour chart.
చూడండి, ఫస్ట్ అయితే గేరా చూడండి, చాలా స్పెషల్ గా full followers, full customers ready అయిపోయారు ఈ ఐటమ్ కోసం.
Yes sir. Yes sir.
ఎప్పుడెప్పుడు రీస్టాక్ అయిద్దా, ఎప్పుడెప్పుడు రీస్టాక్ అయిద్దా అని అడుగుతున్నారు.
With really మంచి కాంబినేషన్.
georgette లో హెవీ లాంగ్ ఫ్రాక్ లో దుప్పట్టా చూడండి ఎంత ట్రెండీగా ఉంటుందంటే అంత ట్రెండీగా ఉంటుంది. దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా వస్తుందండి. చూడండి, దుప్పట్టాకి ఇంకా స్పెషల్ గా దీనికి వర్క్ కూడా ఉంటుంది.
Yes sir.
చూడండి, దుప్పట్టాకి లేస్ స్పెషల్ వర్క్ కూడా ఉంటుంది.
లేస్ కూడా.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఈసారి 4 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో ఇచ్చారండి.
4 colour chart.
Long dupatta వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుంది, డిజిటల్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. చూడండి colours matching,
So black colour, అలానే మనకి వైట్.
బ్లాక్, మెరూన్. ఈ కలర్స్ చూస్తేనే ముందు నాకు ఇది ఎందుకు ఓపెన్ చేయబుద్ధి అవుతుంది. ఇదైతే ఓపెన్ చేసేస్తాను, అంత బ్యూటిఫుల్ గా ఉంది ఈ కలర్స్ మ్యాచింగ్ వచ్చేసరికి.
Okay sir.
కేవలం మీకోసం ఇస్తున్నాను. యాక్చువల్ గా ఇది 379, 379. చూడండి ఎట్లా ఉంది మ్యాచింగ్.
Yes sir. సూపర్ సార్ అసలు.
దుపట్టా చూడండి, దుపట్టా కూడా. కానీ ఇది చాలా అంటే చాలా సూపర్ గా ఉంది. మీకోసం ఇంకా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నా, 369 కే ఇస్తున్నా. యాక్చువల్గా 379 చాలా అంటే చాలా ఎందుకో ఇవ్వాలనిపించింది.
369 ఓన్లీ.
వితౌట్ ప్రాఫిట్ చాలా లెస్ మార్జిన్ తో మీకు ఇంకా ఇచ్చేస్తున్నా. కేవలం 369 సెట్ వైస్ తీసుకోవాలండి. చూసారు కదా 4 కలర్స్ మ్యాచింగ్.
Okay sir.
ఇప్పుడు ఇంకొక మ్యాచింగ్ ఉంటుంది దీంట్లోనే. చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. విత్ దుప్పట్టాలు అండి ఇది.
సో మరొక డిజైన్ విత్ దుపట్టాలో.
చూడండి జార్జెట్
ఇందాకేమో అన్ని కూడా ట్రెడిషనల్ కలర్స్ చూసాం కదా, ఇవి వచ్చేసరికి అన్ని కూడా పేస్టల్ చార్ట్ అనమాట.
సేమ్ దుప్పట్టా కూడా విత్ స్పెషల్ లైనింగ్ తో వస్తుంది.
సో సూపర్, మంచి దూపియానా బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
4 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుందండి ఈ ఐటమ్ కూడా.
Yes sir.
చూడండి అంతా కూడా చాలా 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 స్పెషల్ గా ట్రెండీ మ్యాచింగ్ తో వస్తుంది.
Yes sir. Mustard blue green.
so ఎవరు miss చేసుకోవద్దు, చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఇది కూడా కేవలం ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా, కేవలం 369 రూపాయలు మాత్రమే.
Yes sir.
ఇంకా ఇవే కాకుండా ఇంకా మంచి మంచి మోడల్స్, మంచి మంచి వెరైటీస్ కావాలంటే మీరేం చేయాలా? సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేయాలా. ఎక్కడుంది? గుంటూరులో ఉందండి, సిటీ మార్కెట్ లో ఉంది. సో ఇంకా మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి వెరైటీస్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. మన ఈ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు స్పెషల్ ఐటమ్స్ ఎప్పుడు వస్తే అప్పుడు ఒక వీడియో రూపంలో. సో ఎవరు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా వీడియోని అయితే వాచ్ చేయండి. ఇంకా దూరమైన దగ్గర ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్స్ తో, మరొక బ్యూటిఫుల్ ఆఫర్స్ తో 365 డేస్ ఆఫర్స్ అనేది మన షాప్ లో ఎప్పుడూ ఉంటాయండి. నెక్స్ట్ మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఈ